నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ మేషరాశి కోసం తెలుసుకునే ముందుగా ఈ మేషరాశి కిందకి ఏ నక్షత్రాలు వస్తాయి, ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి కిందకి అశ్విని 4 పాదములు, అలాగే భరణి 4 పాదములు, అలాగే కృత్తిక 1వ పాదం మనకి ఈ మేషరాశి కిందకు వస్తుంది. సో మనకి జూన్ నెల ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళకి ఎలా ఉంది, ఏంటి అన్నీ తెలుసుకునే ముందుగా నేను ఒక ప్రేక్షకులకు ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మనకి దగ్గరగా ఉన్నటువంటి ఈ నేపాల్ దేశంలోని, అలాగే మనకి ఈ మన భారతదేశంలోకి సంబంధించినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి గుళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి అనుబంధంగా మనకి నేపాల్‌తో ఎంతో సంబంధం ఉంది. మీకు మనకి చాలా అందరికీ తెలిసిందే, మోదీ గారు కూడా నేపాలు ప్రతి సంవత్సరం కూడా వెళ్ళి విజిట్ చేస్తుంటారు. అక్కడ మరీ ముఖ్యంగా ఈ పశుపతినాథ్ ఆలయం ఒకటి చాలా ప్రాముఖ్యతమైనటువంటి ఈ టెంపుల్, అది మనందరికీ తెలిసిందే, శివుడి తాలూకా గుడి అది. అలాగే జీవితంలో ఒక్కసారైనా సరే అది దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటుంది. అలాగే మరీ ముఖ్యంగా 1400 సంవత్సరాల నుంచి కూడా నీటిలో తేలియాడుతున్నటువంటి విష్ణుమూర్తి తాలూకా విగ్రహం తాలూకా గుడి కూడా ఒకటి ఉంది. అది కూడా మహా అద్భుతమైనటువంటి గుడి అన్నమాట. సో ఇంత మంచి ఆధ్యాత్మికమైనటువంటి గుళ్ళు అవ్వచ్చు, లేదంటే యునెస్కో చెప్పినటువంటి మాటల్లోనే కొన్ని 151 గుళ్ళు అంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా మనకి అక్కడ ఉన్నాయి. అవి ఎప్పటి నుంచి ఉన్నాయనేది కూడా వాళ్ళు కూడా తెలుసుకోలేకపోతున్నారు. కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కూడా ఆ టెంపుల్స్ ఉన్నాయంట. అలాగే మరీ ముఖ్యంగా మనం ఈ ఈ ఎందుకు చెప్పుకుంటున్నాము వీటి కోసం అనుకుంటే, మనకి ఈ జ్యోతిష శాస్త్రం మనకి భారతదేశంలో ఎంత ప్రాముఖ్యత చెందిందో, అలాగే నేపాల్లో కూడా అంతే ప్రాముఖ్యత చెందింది. వాళ్ళు చెప్పినటువంటి ఏ విషయాలైనా సరే ఇప్పుడు 90% సక్సెస్ అనేది మనకి జరుగుతుంది అనేది మనం గత ఈ 20-30 ఏళ్ళ నుంచి చూస్తుంటే మాత్రం ఆ సక్సెస్ రేట్ అనేది 90.90% ఉన్నదంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత చక్కగా ఉన్నది నేపాల్ జ్యోతిష్యంలో వాళ్ళు చెప్పే విషయాలు. సో మనం ఈ నెల జూన్ నెల కోసం అంటే ఎలా ఉండిపోతుంది ఏంటి అని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి విశేషాలు మనం రీసెర్చ్ ద్వారా తెలుసుకున్నప్పుడు చాలా అద్భుతంగా చెప్పారు. ఆ విషయాలన్నీ కూడా మీతో పంచుకుంటాను. ముఖ్యంగా జూన్ నెలలో ఈ మేషరాశి వాళ్ళ కోసం తెలియజేయడం అని ఏంటంటే మాత్రం చాలా బాగుందండి. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి జూన్ నెల చాలా అద్భుతంగా ఉండబోతుంది. అంటే ఈ నెల నుంచి కూడా మేషరాశి వాళ్ళకి ఒక లైఫ్‌లో టర్నింగ్ పాయింట్ అనేది మాట మనం తప్పకుండా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటిదాకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఫేస్ చేశారు. ఆర్థికంగా అవనివ్వచ్చు, వివాహాల విషయాలు అవ్వచ్చు, అలాగే మానసికమైనటువంటి ప్రశాంతత లేకుండా అంటే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవ్వచ్చు, రకరకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్ గాని, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనకి మేషరాశి వాళ్ళకి కలిగినాయి. కానీ 2024 అలాగే ఈ జూన్ నుంచి కూడా వాళ్ళ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది అంటే టోటల్‌గా చేంజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్పడం ద్వారా ఆ విషయాలన్నీ కూడా మీతో పంచుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా పిల్లల విషయంలో చూసుకుంటే మాత్రం స్టడీ విషయంలో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. 2024 నుంచి 2025 ఏప్రిల్ వరకు కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పారు. అలాగే ఈ మ్యారేజ్ విషయాల్లో మాత్రం ఎవరైతే గత 4, 5 సంవత్సరాల నుంచి మ్యారేజెస్ సెట్ అవ్వక చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరికీ కూడా మ్యారేజ్‌లు కూడా సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వ్యాపార విషయాల్లో కూడా కొంచెం బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మరిన్ని విషయాలు అంటే ఈ ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ అనొచ్చు అవ్వచ్చు, లేదంటే మానసిక ప్రశాంతత లేకపోవచ్చు. ఇట్లా అన్నిటికీ కూడా సరైన మంచి పరిష్కారాలన్నీ కూడా మీకు కలిగే అవకాశాలున్నాయి. కోర్టు వ్యవహారాల్లో ఉన్న ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి గాని, అలాగే ఇవి ఫ్యామిలీలో కొంచెం ఇబ్బందులు పడుతూ కోర్టుల ద్వారా ఇబ్బందులు పడుతున్న వాళ్ళవ్వచ్చు. అలాగే ఈ స్థలాల విషయంలో అవ్వచ్చు, లేదంటే కొత్తగా ఇల్లులు కొనుక్కుందాం అనుకునే వారికి అవ్వచ్చు. వీళ్ళందరికీ కూడా చాలా ప్లస్ పాయింట్స్ అనేవి మనకి మేషరాశి వాళ్ళకి కలిగే అవకాశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. జూన్ నెల నుంచి కూడా అంటే స్టార్ట్ విత్ జూన్ నెల నుంచి కూడా వాళ్ళకి అనేక విషయాల్లో వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చాలా చేంజ్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే ఆర్థికంగా కూడా నిలబడుకునే శక్తి కూడా సామర్థ్యాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మనం చాలా విషయాలు మనం సెపరేట్‌గా వేరే వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ జూన్ నెలకు సంబంధించింది మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి, ఈ నెలంతా కూడా వీళ్ళకి చాలా మనసంతా ప్రశాంతంగా ఉండి ఆర్థికంగా కూడా నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే హెల్త్ ఇష్యూస్‌లో కొంచెం వెన్నుకు సంబంధించినటువంటి ఇబ్బందులు చిన్న చిన్నవి ఉన్నప్పటికీ కూడా కొంచెం ఈ ఉద్యోగస్తులు అవ్వచ్చు, లేదంటే ఈ గృహిణులు అవ్వచ్చు, లేదంటే ఈ బిజినెస్ అవ్వచ్చు, లేదంటే ఎవరికైనా సరే కొంచెం హెల్త్‌కి సంబంధించినటువంటి విషయాల్లో ఈ వెన్నుకు సంబంధించింది మైగ్రేన్ తలనొప్పి, అలాగే స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, కొంచెం మీరు హెల్త్ మీద కొంచెం ధ్యాస పెట్టినట్లయితే మాత్రం ఇంక ఏ విషయాల్లో కాదు, ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్‌లో కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మేషరాశి వాళ్ళకి ఇంకా చాలా ముందు ముందు అది కొంచెం ధ్యాస పెట్టి మెడికల్‌గా మీరు కొంచెం మంచి టైంకి వైద్యం గాని, ఆహారం గాని, మంచి నిద్ర గాని తీసుకొని కొంచెం స్ట్రెస్ తగ్గించుకున్నట్లయితే మాత్రం ఈ నెలంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇంకా మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా మరిన్ని విషయాలు, మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఈ నెలంతా కూడా గణపతి ఆరాధన అనేది చాలా చాలా ముఖ్యం మేషరాశి వాళ్ళకి. తప్పకుండా మీరు గణపతికి ఆరాధన చేసుకున్నట్లయితే మాత్రం మీకున్నటువంటి ఇబ్బందులు గాని, లేదంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కొంచెం మారలేదు అనుకునే వారికి మాత్రం ఈ జూన్ నెల నుంచి చాలా అద్భుతంగా మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు ఈ మేషరాశి వాళ్ళు గణపతి ఆరాధన చేసుకుంటారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఇంకా చాలా మరిన్ని విషయాలు, మంచి మంచి వీడియోలు, ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ఈ నేపాల్ జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఏం చెప్పారు ఏంటనేది పూర్తి వీడియో అనేది నేను ఒక 2-3 రోజుల్లోనే మీకు పెట్టడం జరుగుతుంది. తప్పకుండా చూస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దిలీప్. ఉంటానండి.